నమస్తే, welcome to ANDHRANEWS. Kakinada జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు కలిసి చేబ్రోలు హరేరామ్ గుడి సమీపంలో గల జనసేన పార్టీ ఎన్నికల కార్యాలయం నందు సమావేశమై రాబోయే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా పోటీ చేయుచున్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ని, కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి పోటీ చేయుచున్న తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ ని గెలిపించుకోవడానికి దుర్గాడ గ్రామానికి సంబంధించిన ఎన్నికల ప్రచారం, ఇతర విషయాలపై భవిష్యత్ ప్రణాళికను తయారు చేసుకునే నిమిత్తం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ పిఠాపురం నగరాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చెందాలి అంటే కులమతాలకు అతీతంగా ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరిపై ఉందని, పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుకోవాలి అంటే పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయంగా బలమైన వ్యక్తి మన నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నుకోవాలి అని, రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను శాసించే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, కాబట్టి పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ని శాసనసభ్యునిగా ఎన్నుకుంటే పిఠాపురం నియోజకవర్గం ఘనత దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో కీర్తించబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు, గొల్లప్రోలు మండల జనసేన కమిటీ సభ్యులు గొల్లపల్లి శివబాబు, దుర్గాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పేరెంట్ కమిటీ చైర్మన్, గొల్లప్రోలు మండల జనసేన కమిటీ సభ్యులు కందా శ్రీనివాస్, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, గొల్లప్రోలు మండల జనసేన కమిటీ సభ్యులు సాకా సురేష్, కీర్తి చిన్న, సకినాల లచ్చబాబు, కోలా నాని తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్సుమాంజలి. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో 2024న మన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ శాసనసభ్యునిగా మన పార్టీ అధ్యక్షుడైనటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ పార్లమెంట్ నుండి తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీగా పోటీ చేస్తున్నారు. వారిద్దరి యొక్క గెలుపు ఈ కాకినాడ జిల్లాకి చారిత్రక అవసరం. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేసుకోవాలంటే మన పవన్ కళ్యాణ్ గారిని శాసనసభకు కుల మతాలకు అతీతంగా ఓటు వేసి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రాబోయే కాలంలో ఒక ప్రభావితం చేసేటటువంటి, శాసించేటటువంటి శక్తి ఉన్నటువంటి, రాజకీయాలను శాసించేటటువంటి శక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడం వల్ల మన పిఠాపురం నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకోవడానికి, రాజకీయంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని మనం శాసనసభకి ఖచ్చితంగా పంపించి తీరాలి.
అదేవిధంగా ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల రాష్ట్రంలోనే మన పిఠాపురం నియోజకవర్గం కీర్తించబడుతుంది. దానికంటే గొప్పగా మన పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా ఒక గొప్ప పేరు పొందాలంటే పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనందరి మీద ఉంది. ఇప్పుడు గతంలో చూసాం, 2019 ఎన్నికల్లో మన గాజువాక, భీమవరం ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని ఓడించి ఒక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఇప్పుడు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితి మన పిఠాపురం నియోజకవర్గంలోని ప్రజలకు రాకుండా ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేయాల్సినటువంటి ఆవశ్యకత, బంపర్ మెజార్టీతో మన పవన్ కళ్యాణ్ గారిని శాసనసభకు పంపించాల్సినటువంటి కర్తవ్యం మనందరి మీద ఉంది. మన పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం పవన్ కళ్యాణ్ గారిని శాసనసభకు పంపించాలి. మనం చూస్తూ ఉన్నాం, గోదావరి జలాలను కానీ మన ఏలేరు జలాలను కానీ మనం పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోతున్నాం. అంటే ఏలేరు ప్రాజెక్ట్ని మనం అభివృద్ధి చేసుకుని మనం డెవలప్ చేసుకోగలిగితే మనం రైతులందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి ఒక పొజిషన్కి వెళ్ళాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించుకున్నప్పుడే మనం ఆ ఏలేరు ప్రాజెక్టు మనం ఆధునీకరించుకుని మన రైతులందరికీ కూడా మంచి చేయగలుగుతాం. ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనం ఎస్ఈజెడ్ పేరుతో మన తీర ప్రాంతం అంతా కూడా, ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా కాలుష్య జలాలతో సముద్రంలోకి వదలడం వల్ల అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఉపాధి కోల్పోయి అక్కడ కరువు ప్రాంతం.